హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే చూస్తున్నారు కదా, నేనైతే కోడిగుడ్లతో బిర్యానీ చేసుకున్నాను. ఈ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. నేను చేసుకున్న బిర్యానీ ఎలా ఉందో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను కోడిగుడ్లను తీసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక cooker తీసుకుని అది కొద్దిగా ఫ్రై అవ్వగానే నేనైతే కంది గింజలను యాడ్ చేసుకున్నాను. నాకు అవైలబుల్గా దొరికాయి కాబట్టి. మీరు వాటి ప్లేస్లో బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి బఠానీ. ఇవి కూడా కాసేపు ఫ్రై అవ్వగానే మనం అప్పుడే బాయిల్ చేసుకున్న గుడ్లను కూడా ఇందులోకి ఘాట్లు పెట్టుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి బేసికలీ. అలాగే బాగా ఫ్రై చేసుకొని ఇట్లా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని అవి ఫ్రై అవ్వడానికి బాగా కలుపుకోవాలి. తర్వాత నేను టమోటోలు తీసుకొని ఇలాగా ఈ సైజ్ పీసుల్లాగా కట్ చేసుకున్నాను. ఈ టమోటో ముక్కలను కూడా యాడ్ చేసుకొని కాసేపు నూనె పైకి తేలేదాకా కలుపుకుంటే అప్పుడు సరిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. మనకి బిర్యానీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. అలాగే కొద్దిగా ధనియా పౌడర్, అలాగే కొద్దిగా వన్ స్పూన్ అంత జీరా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. కారం పొడి అంతా కూడా బాగా మనకి గుడ్లకి పట్టేలాగా ఇలా కలుపుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వన్ కప్ పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి పెరుగుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోగానే మనము చాలా ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి గుడ్లకి ఎంత మసాలా పట్టి మనకి వేసుకున్న నూనె కానీ నెయ్యి కానీ పైకి తేలుతుంది. ఇలా పైకి తేలితేనే మనకి కొద్దిగా పచ్చివాసన వెళ్ళింది అని మనకు ఐడియా వస్తుంది. అప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యం, నేనైతే బాస్మతి రైస్ ఒక గ్లాసు, నార్మల్ మసూరి రైస్ ఒకటి, రెండు మిక్స్ చేశాను. ఎక్కువగా బాస్మతి రైస్ అయినాను మనకి తినడానికి అంతగా అవ్వదు, అందుకని రెండు మిక్స్ చేశాను. వీటిని నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవరు. మీరు కడిగి పెట్టుకొని వేసుకున్నా కూడా సరిపోతుంది.
ఇప్పుడు వాటిని కూడా వేసుకుని నేను రెండు గ్లాసులకి, ఇంక అందరికీ తెలిసిందే, నాలుగు గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు గుడ్లను కూడా నేను యాడ్ చేశాను. అలాగే వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకుని మనము ఉప్పు కారం సరిగ్గా పట్టిందో లేదో చెక్ చేసుకొని కుక్కర్ లిడ్ వేసి క్లోజ్ చేసుకున్నామంటే మనకి ఒక రెండు విజిల్స్ వచ్చాయంటే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. నేను ఎక్కువగా కుక్కర్లోనే చేసుకుంటుంటాను. నాకు ఈ కుక్కర్లో చేసుకుంటేనే కన్సిస్టెన్సీ కానీ నాకు బిర్యానీ కానీ చ ఐడియా ఉంటుంది. కానీ నేను కుక్కర్లో చేసుకున్నా కూడా ప్రతి ఒక్కసారి చేసుకున్న బిర్యానీ కూడా నేను ఎన్ని రకాలు బిర్యానీ చేసినా పలావ్ చేసినా అన్నం కాదం ఒదురొదురుగానే ఉంటుంది. అందుకని నేను కుక్కర్లో వండుకుంటుంటాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, కుక్కర్ ఓపెన్ చేసి చూడగానే ఎంత చక్కగా అయిందో చూడండి. బిర్యానీ అయితే చాలా చూస్తున్నారు కదా మీరే, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అంత చక్కగా ప్రిపేర్ అయింది కదా మన బిర్యానీ. ఇప్పుడు అలాగే నేను ముందుగానే కొద్దిగా జీడిపప్పుని ఫ్రై చేసి నూనెలోనే పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నవి కూడా మిక్స్ చేసుకుని చివరగా వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, చాలా కలుపుకుంటే మనకి ఎగ్స్ ఉన్నాయి కదా విరిగిపోతాయి, అలాగే అన్నం రైస్ కూడా విరిగిపోతుందని నేను కొద్దిగా స్మూత్గా పైనే కలుపుకొని మసాలా అంతా యాడ్ చేసుకొని చూస్తున్నారు కదా అరటి ఆకులోకి సర్వ్ చేసుకుంటున్నాను. మనం ఎలాంటి ఎలాంటిదైనా కూడా బిర్యానీ కానీ ఎలాంటి ఫుడ్ అయినా కూడా అరటి ఆకులోకి వేసుకొని తింటే ఆ కమ్మదనమే వేరే కదండి. చూడండి, నేను సర్వ్ చేసుకుంటున్నాను. మీకేమనిపిస్తుంది ఈ వీడియో చూస్తుంటే? ఎంతో చక్కగా ఉన్న ఈ బిర్యానీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇదే రకంగా చేసుకుంటారా, వేరే రకంగా చేసుకుంటారా కమెంట్ చేయండి. ఈ వీడియో ఇంకా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే ఇంకా ఆపుకోలేకపోతున్నాను. యమ్మీ యమ్మీగా ఉందండి బిర్యానీ. నేనైతే తినేశాను. ఎంతో చక్కగా చేసుకున్న ఈ బిర్యానీ నేను చేసుకున్న విధంగా మీరు కూడా చేసుకుని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.